ఇట్రా దీనికి తల్లి, దీని కింద ఫ్యాన్కి తగిలి.
అన్నా ఓ ఆ కోట్ల గుంపు పెట్టద్దు. ఏమయ్యా మీరు
ఎంతసేపు వెలిగిందా లైటు? గొడుగు గొడుగు పట్టు.
ఉన్నాయా? నువ్వు కట్టె పట్టుకొని ఏంటి కోసం వెళ్తాను నువ్వు కోర్టులో? లేదంటే జనాలతో పాటు నువ్వు కూడా బయటకుంటే బాగుంటుంది. మరి ఏంటి నువ్వు జనాలు కంట్రోల్ చేసేదానికే కట్టె పట్టుకున్నావు? చెప్పు పంపే.
పోయిందిరా
సరే ఇటు తొలగి
ఉంది.
ఇది
అంది కాదు గొడుగు ఇది. నేను మాడతలే, నన్ను అంటూ
ఇటే ఇటే ఇంట్లో మళ్ళీ ఇంక ఏం తెచ్చా పోయింది పోయింది.
అన్నీ కాడ ఉంటారులే.
ఇటే గొడుగు. ఎనిమిది ఎనిమిది.
అవును నా దరిద్రం చిన్నగా కొడుతున్నాను అది వాన. అటు స్పీడ్ కూడా పడ్డం సావడంలా, ఇటు పోయి సావడంలా చిన్నగా కొడుతుంది, పడి పడనట్టు పడుతుంది వాన.
ఎన్నో కాడి ఎన్నో కాడి ఎనిమిది.
ఎనిమిది
మహేశ్వర రెడ్డి గారు అంజీ వచ్చే సంవత్సరానికి మూడో ప్రైజ్ ప్రకటించినటువంటి దాత మహేశ్వర రెడ్డి యువకుడు రానా ఈ జతను బండెక్కు.
అన్నా లేదన్నా, చిన్నారెడ్డి అన్న ఆర్కేబుల్స్ రాలేదన్నా, ఆర్కేబుల్స్ రాలేదన్నా. చిరుతో వచ్చింది తీపో తొందర అయితే.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిది దేవస్థ దేవస్థానం సిటీ తొమ్మిదో స్థానంలో పదవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, వారి మనవరాలు చిరంజీవి శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
బీవీఆర్ అన్న హాయ్ అన్న. Okay okay. వంశం ఒంగోలు బుల్స్ అన్న thank you అన్న. ఈ వర్షం పడే పడడం వల్ల పాపం వాళ్ళకి తోలుకొని ఇబ్బంది ఉంది అన్న. ఈ గడ్డలు వస్తేమో బండ కడుచుకుంటుంది అన్న గట్టిగా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమయ్యా హీరో బాగున్నావా?
మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎంతసేపు వచ్చి ఎంతసేపు అయింది వచ్చి?
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం.
వాడు వచ్చినాడు కోతినాయాలు రాహుల్ గాడు వచ్చి పోయినాడు మాట్లాడి. రే దచ్చిరి రే ఏ హీరో పైనకి రా, పైనకి రా. ఊపా పడుతుంది పడుతుంది. ఈ అది దించకూడదు. రైట్ రా. ఏం ఆడతాడు ఈ వాన పడదు పోదు. యాసిడ్ తెప్పించింది వాన పోతే పాపం. ఎద్దుల గిడ కసుకుంటుంది ఇది గడ్డి అది. అందుకని నీతో లైవ్ ఎద్దులు ఇటు పక్క పోను ఇటు పక్క పోను అంటారు పాపం వాళ్ళు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి
నాలుగు చినుకులు పడితే తెలుస్తుంది.
పైగానా
చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి.
వాన కానీ
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
అటు వాన పడితే అటు పక్క జరగదు, ఈయన పక్క జరుగుతుంది మళ్ళా. ఇది చమకబడి కన్నా కడుచుకుంటుంది గట్టి. విష్ణువర్ధన్ అన్న thank you for lovely support అన్న.
ఆహాహా!
మీ నాకు ఒక పెద్ద బిగ్ బిగ్ బ్రదర్ అన్న మీరు.
ఉన్నాడు అల్లుడు
ఉంది మళ్ళా కావాలా దానికి ఇప్పుడు?
కావాలనా?
ఎట్టుంది అనుకున్నా ఇప్పుడు సచ్చినట్టుంది.
తోలులో
వీడియో పెట్టినా యూట్యూబ్లో ఉంది. ఒళ్ళు వేసి బలుంది. అప్పుడంటే బర్రెలు బయట పడినాయి, ఇప్పుడు ఎట్టుంది? అన్న సైడ్ తాడబడుకున్నా అన్నందిరా. ఇంక ఇది ఏం కాదు.
మంచి పక్కన మంచి ఉంది. ఎరసకపోతాం
ఐదో రౌండ్, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇంకో కొద్దిగా రావాలి వదిలి. ఇంకా మేపిండి వాడికి బాగా.
రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయా?
ఫైర్ మీద ఉంది అది, అస్సలు పోతున్నారు పోతే.
ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి జత రెండవ స్థానంలో ఉన్నాయి, వారితో సమానంగా ఉన్నాయా? రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? గోన నరసింహారెడ్డి గారు, శరణ్యారెడ్డి గారు, Kotikonda వారి జత బయలుదేరి రావాలా?
అన్న మల్లేష్ అన్న thank you అన్న.
మీరు ముగ్గురు ఒకటేసారి తీసుకుని వస్తే మేము ఆడ మిమ్మల్ని చూడాలా? యాడ వెనక్కి మీరు లైన్ మీద పెట్టుకోవాలి. మీరు లోపలికి వస్తే సరిపోతుంది చూడండి, లేదంటే బయట తగ్గుతాం మీకు సరే. మరి లేకపోతే ఏమి ఇల్లురా? మా ఎవరికి అడ్డం వస్తే మీరు ఎక్కడైనా లేదంటే పక్క లైన్ మారి పెట్టుకో.
లోన్ ఎత్తండా లోన్ ఎత్తండా ఆయన తొక్కింది
ఎవరు ఇంకా కొద్దిగా రావాలి పానం. ఇంకా కొద్దిగా వస్తే
పగులు బెత్తైతే చాలు.
వెనక వెనక కొద్దిగా సైడ్ రావచ్చు.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
వెనకైనా పైన కండల పైన మంచి కాకపోతే అట్లా బెత్తకొస్తే తోలు.
రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
దాని జొత్త ఏమన్నా చూస్తుందా? దాని జొత్తకు
కావాలి
ఇది అరవై
పదో నంబర్ వారు బయలుదేరి రావాలి, పదకొండో నంబర్ రెడీగా ఉండాలా?
కావాలి.
అరవై
వాడేమన్నాడు స్వామి, వాడు ఒక పక్కుంటే ఎవరిని కాదరని అన్నది, కాదర కాదరన్నని కాదరని అన్నది. కూర్చున్నా
ये कुछ उसके थोड़ा बड़ा फार्म है उसके ने।
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు ఆయన వల్ల అందరికి మాటలు అన్న విష్ణు అన్న, ఆయన మాటలు పడేదే కాక అందరిని మాటలు పడినిస్తాడు. మళ్ళీ నేనే మేము అడ్డం ఉన్నామంటాడు, మళ్ళీ గట్టి కేకలేస్తాడు. ఏమందిరా
పన్నెండు ఏకే బయలు
ఆరు ఎవరు తిడుతురా? నిన్నెందుకంటారా దెంగ పట్టినా నిన్నంటే నిన్నెందుకంటారా స్వామి? పోను దీపో, ఎవరేమంటారు నేను చూసుకుంటా మళ్ళా. నిన్ను కాదు అన్నది, షాడోలు తీసుకోపో, నువ్వు ఒక ప్రేక్షకుడివి రా, నువ్వు చూసుకుంటావు అంటావు, నీకేం సంబంధం వాళ్ళకి? పో తీసుకో పోయి.
ఎంత ఛార్జింగ్
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది నీకు రాదు, మిస్టేక్.
మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
నెక్స్ట్
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా. గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారు రావాలి.
అన్నా కాదన్నా.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదో నంబర్ బయలుదేరి రావాల గోన నరసింహారెడ్డి గారు, చిరంజీవి గోన శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు వారు రావాలి.
నాగనన్న హాయ్ అన్న, తిప్పస్వామి అన్న హాయ్ అన్న.
పదకొండు మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం వారు రెడీగా ఉండాలి.
<laughs>
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
तुको ट्राई करती मैं अभी कितना है
డ్రాలో పదో నంబర్ గారు బయలుదేరి రావాలి.
ये కట్టుకుపోయి అబ్బి
ఏ
अरे ये अच्छा सही थी तो हमें बात हमें रख लो।
ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కదా ఐదు రాకి టైం వల్ల మీరు జాగా ఆతిందో.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆ! మీకు సమయం నాలుగు నిమిషాలు.
రైలుకు तो आ जानो.
ఏమి దెబ్బ గురప్ప.
ముసలి నిలబడలేరా ఏందిట? ఆగండి, ఏంది మీరు సపరేట్ అయ్యండి, నిలబడి చూడండి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
చాలు చాలు ఆపు ఆపు చాలు. అటు పక్క పో, వచ్చిరి అటు పక్క.
రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం. మొదటి స్థానం ముప్పై సెకండ్లు.
సమయం పూర్తయినది.
బాగానే లోడైంది, బాగానే లాగింది.
చౌదరి
నువ్వు ఇప్పుడు కాదు అవి వాళ్ళు అనుకుంటే ఇప్పుడు గోన నరసింహారెడ్డి.
ఇది కూడా కాంపిటీషన్ వచ్చాయి
నువ్వు వాడి సెంటర్లో నువ్వా?
పక్కా ఉంచి వస్తలే లైవ్ ఆ పక్క తీసుకుంటాను.
అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
దగ్గర దగ్గర.
ఏం బాబు లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడు రౌండ్లు తొంభై అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, గోన శరణ్యారెడ్డి గారు కోటకందుకూరు వారి జత రావాలి. ఆ తదుపరి డ్రాలో.